Welcome to Janam Voice.
పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని నెక్కొండ మండల కేంద్రం అంబేద్కర్ సెంటర్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నా అనంతరం సిపిఐ నెక్కొండ మండల కార్యదర్శి కందిక చెన్నకేశవులు మాట్లాడుతూ పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రణ చట్టం తీసుకువచ్చి అదుపు చేయాలని, సామాన్య ప్రజలకు కూరగాయలు, నిత్యావసర వస్తువులు, పప్పు దినుసులు ధరలు పెరిగి ఆకాశాన్ని అంటుతుంటే సామాన్య ప్రజానీకానికి ఒక్క పూట సరైన భోజనం చేయలేని పరిస్థితిలో ఉన్నారని, తక్షణమే కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని, లేని యెడల భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగుతాయని ఆయన అన్నారు. నీట్ పరీక్ష పేపర్ను అమ్ముకుని విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారని, భవిష్యత్తు తరానికి అందించాల్సిన జ్ఞానాన్ని హరించి చదువుకునే జ్ఞానవంతులను పక్కన పెట్టి డబ్బు రూపేణా చదువుకునే వారిని ప్రోత్సహిస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని ఆయన అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ నాయకులు కనుకుల దేవపాల, మైదం యాకయ్య, సాంబయ్య, సింగం వెంకటలక్ష్మి, నీరటి రజిత, చెలకలపల్లి శ్రీనివాస్, దెబ్బేట వీరయ్య, వీరస్వామి, సరోజన, దూలం రజిత, పద్మ, స్వరూప, యాదలక్ష్మి, గణేష్, రాజేష్, ప్రవీణ్, పూర్ణ, శ్రవణ్, శ్రీలక్ష్మి, శూర, శైలజ తదితరులు పాల్గొన్నారు.